Team India pace allrounder Telugu తేజం nitish kumar reddy century సాధించాడు. ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న నాలుగో టెస్టులో ఈ తెలుగోడు అసాధారణ బ్యాటింగుతో టీమిండియాను ఆదుకున్నాడు. ఈ క్రమంలో నూట డెబ్బై ఒక్క బంతుల్లో సెంచరీ అందుకున్నాడు. nitish kumar reddyకి ఇదే తొలి టెస్టు సెంచరీ. గత మూడు టెస్టుల్లో నలభై ఒకటి, ముప్పై ఎనిమిది not out, నలభై రెండు, నలభై రెండు, పదహారు పరుగులతో హాఫ్ సెంచరీ చేజార్చుకున్న నితీష్ తాజా మ్యాచ్లో మాత్రం అసాధారణ బ్యాటింగుతో ఏకంగా సెంచరీని సాధించాడు. ఎనిమిదో స్థానంలో బ్యాటింగుకు దిగిన nitish kumar reddy తనదైన బ్యాటింగ్తో ఎనభై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత అదే జోరును కొనసాగిస్తూ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అతనికి వాషింగ్టన్ సుందర్ సహకరించాడు. రిషబ్ పంత్ అవుటైన తర్వాత క్రీజులోకి వచ్చిన నితీష్ జడేజాతో కలిసి ఏడో వికెట్కు ముప్పై పరుగులు జోడించాడు. వాషింగ్టన్ సుందర్తో కలిసి ఎనిమిదో వికెట్కు ఏకంగా నూట పదిహేడు పరుగులు జోడించాడు. సుందర్, బుమ్రా వెనువెంటనే అవుటవటంతో nitish kumar reddy శతకంపై ఉత్కంఠ నెలకొంది. కానీ సిరాజ్ అద్భుతంగా మూడు బంతులు డిఫెన్స్ చేసి నితీష్ కుమార్ రెడ్డికి స్ట్రైక్ ఇచ్చాడు. బోలాండ్ బౌలింగులో రెండు బంతులు డిఫెన్స్ చేసిన nitish kumar reddy మూడో బంతిని బౌండరీకి తరలించి శతకాన్ని అందుకున్నాడు. nitish kumar reddy శతకంతో అతని తండ్రి ముత్యాల రెడ్డి కన్నీటి పర్యంతమయ్యాడు. నితీష్ ఇన్నింగ్స్ చూసేందుకే వైజాగ్ నుంచి మెల్బోర్న్ వెళ్లిన ముత్యాల రెడ్డి కొడుకు సక్సెస్ను చూసి తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు.